Success, success, super success. Kurnool ఉమ్మడి జిల్లా పద్మశాలి విద్యార్థుల ప్రతిభకు పట్టాభిషేకం. నంద్యాల లో ఎనభై మూడు మంది విద్యార్థులకు ఘన సన్మానం. భీమనపల్లి వెంకట సుబ్బయ్య సేవలను కొనియాడిన పద్మశాలి సంఘ నాయకులు.
Welcome to Padmateja news nine. Success, success, super success. Kurnool ఉమ్మడి జిల్లా పద్మశాలి విద్యార్థుల ప్రతిభకు పట్టాభిషేకం. నంద్యాల లో ఎనభై మూడు మంది విద్యార్థులకు ఘన సన్మానం. భీమనపల్లె వెంకట సుబ్బయ్య సేవలను కొనియాడిన పద్మశాలి సంఘాల నాయకులు. కర్నూలు ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు భీమనపల్లె వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో మే ఇరవై ఆరవ తేదీ ఆదివారం నంద్యాల లో నిర్వహించిన జిల్లా స్థాయి ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమం విజయవంతమైంది.
టెన్త్, ఇంటర్ ఫలితాలలో అత్యధిక మార్కులు సాధించిన మొదటి మూడు స్థానాలు కైవసం చేసుకున్న విద్యార్థులకు పద్మశాలి విద్యార్థులకు నగదు బహుమతితో పాటు మెమంటో, ప్రశంసా పత్రం ఇచ్చి ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత స్థానాల్లో కూడా వరుస క్రమంలో అధిక మార్కులు సాధించిన డెబ్బై ఏడు మంది విద్యార్థులకు రెండు వేల రూపాయల చొప్పున కన్సోలేషన్ బహుమతి, ప్రశంసా పత్రం ప్రదానోత్సవం చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కర్నూలు ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు భీమనపల్లి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ పద్మశాలి విద్యార్థుల్లో ప్రతిభను వెలికితీసి చదువుల్లో పోటీతత్వం ద్వారా ఉన్నత విద్యావంతులను చేయాలన్నదే ముఖ్య ఉద్దేశమని చెప్పారు. విద్యార్థులు చదువుతో పాటు సంస్కారంను అలవర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఆర్థిక సాయం అందించిన దాతలకు భీమనపల్లి వెంకట సుబ్బయ్య ఘనంగా సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు వద్ది నరసింహులు మాట్లాడుతూ విద్యార్థులు ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవం ద్వారా పోటీతత్వంతో ఉజ్వల భవిష్యత్తుతో తలరాతలు మార్చుకునే అవకాశం ఉందన్నారు. రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మెడిసిన్, ఇంజనీరింగ్, సీఏలతో పాటు ఐఏఎస్, ఐపీఎస్ సర్వీసులపై దృష్టి పెడితే అత్యధిక పేరు ప్రఖ్యాతలు, అత్యధిక వేతనాలు పొందవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి ప్రముఖులు చెన్న వెంకటేశ్వర్లు, సోమ బ్రహ్మానందం, కోటబాల వెంకట సుబ్బయ్య, భీమనపల్లె పురందర్, కట్టా రామకృష్ణుడు, జేరుబండి శ్యామల, గుర్రం కృష్ణవేణి, శ్వేత, జింక రాజేశ్వరి, కస్తూరి వేమయ్య, పబ్బు తులసికృష్ణ, చెన్న వెంకట కృష్ణయ్య, గాజుల శంకర్, సాధు సూర్యనారాయణ, వెంకట రామయ్య, జేరపు చంద్రశేఖర్, గంజి మోహన్ కుమార్ తదితరులు ప్రసంగించారు.
రెండో సంవత్సరం అరవై రెండు అరవై మూడు మంది వచ్చారు. ఇప్పుడు మూడో సంవత్సరం ఎనభై మూడు మంది వచ్చారండి. ఇది ఒక ఇన్స్పిరేషన్ జరిగింది. అందరూ కూడా పిల్లలు ఇంకా మంచిగా చదవాలి, ఇంకా ఉన్నత స్థాయికి రావాలని వాళ్ళు ఆశయంతో ముందుకు వస్తున్నారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లలను ఎంతో క్రమశిక్షణతో మరి పిల్లలను మంచిగా చదివిస్తున్నారు. ఇంకా కూడా బాధ్యతగా మనం తల్లిదండ్రులు తీసుకోవాలి. చదివే కాదు, చదువుతో పాటు మన పిల్లలకు సంస్కారం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఎంత చదివినా సంస్కారవంతులైతేనే వాళ్ళు రాణిస్తారు, గౌరవింపబడతారు. కాబట్టి పిల్లలందరూ తప్పకుండా సంస్కారం నేర్చుకోవాలి, వినయ విధేయతలు నేర్చుకోవాలి. ఎదిగే కొద్దీ ఒదగాలి, ఒదుగుతూనే ఎదుగుతారు. కాబట్టి ఆ విషయాన్ని పిల్లలందరూ తప్పకుండా గుర్తించాలి.
చెప్పిన యొక్క సూచనల వలన ఈ మధ్యలో నేను అవార్డు తీసుకుంటున్నాను. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి. ఇప్పుడు తొమ్మిది వందల ముప్పై మార్కులు కూడా వచ్చిన విద్యార్థులు కొంతమంది ఉన్నారు. తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు వచ్చిన విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, నాకు ఎందుకు రాలేదు, నేను కూడా భవిష్యత్తులో ఆ ఉన్నత స్థానానికి చేరాలి, నేను కూడా భవిష్యత్తులో ఈ ఉన్నతమైన స్థానాన్ని అవార్డు తీసుకోవాలి, రాబోయే భవిష్యత్తులో నా కుటుంబంలో, నా పెద్దలలో, నా తల్లిదండ్రుల ముందర ఈ సమాజంలో తల ఎత్తుకొని తిరగాలనే యొక్క సదుద్దేశంతో ఏర్పాటు చేసిన యొక్క పద్మశాలి ప్రతిభ అవార్డు. కానీ ఇది కేవలం ఏదో ఊరికే ఆషామాషి వ్యవహారంగా తీసుకోవద్దని విద్యార్థులు విద్యార్థులారా, పెద్దలందరూ కూడా కష్టపడి వచ్చిన వాళ్ళే. అందరూ ఎంతో వాళ్ళ యొక్క అనుభవాన్ని తీసుకొని, ఇందాకనే పెద్దలు అన్నారు, అంగడిలో గుమస్తాగిరి చేసుకుంటే ఒక ఉన్నత స్థానానికి రావడం జరిగింది. అలాగే అంతెందుకు ఇప్పుడు నేను కూడా నా విషయం ఎక్కడ సందర్భోచితం చెప్పలేదు. ఇప్పుడు నేను కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొగ్గం చేస్తున్నా. మా నాన్నగారు మొగ్గం చేస్తాడు. ఆయన యొక్క పరిస్థితి.
మందిని కన్విన్స్ చేయడము, ఆర్థిక వనరులు సహకరించుకోవడం, ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. అటువంటి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే స్టూడెంట్స్, విద్యార్థులకు ముఖ్యంగా నేను చెప్పే చిన్న ఒక రెండు మూడు సలహాలు ఏమంటే, మనం దైనందిన కార్యక్రమంలో ఉదయం లేస్తాము, చదువుకుంటాం, పుస్తకం ఉంటే చదువుకుంటాము, కాలేజీకి వెళ్తాము, మళ్ళీ వస్తాము, మళ్ళీ చదువుకుంటాము, పడు పడుకుంటాము. ఇందులో ముఖ్యంగా మీరు యోగా ఒక్కసారి ఒక రెండు మూడు నెలలు మీరు యోగా నిర్వహించి ధ్యానం నిర్వహిస్తే దాని ఫలితం చాలా చాలా బాగుంటుంది. విద్య అనే విషయంలో యోగా అనేది ఒక ఆయుధం. ఎందుకంటే మన యొక్క బాడీలో మన కాన్సన్ట్రేషన్ పెరగడము, మెదడును చురుగ్గా ఉంచడం అందులో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది మాట ద్వారా చెప్పే విషయం కాదు. కాలిఫోర్నియాలో.